ఉన్నప్పుడు మంచిగా ఉండే.
ఆబ్జెక్ట్ వన్ ప్రేక్షకులకు, తెలుగు వన్ ప్రేక్షకులకు కూడా vinayakachavithi శుభాకాంక్షలు. ఈ vinayakachavithi చేసుకునే విధానాన్నంతా కూడా telugu1.com వారు మన హిందూ మత పరిరక్షణ కోసం
గణపతే నమః.
పూజా కార్యక్రమాన్ని ఆచరించేటువంటి వాళ్ళు పరిశుద్ధిగా ఉండాలి. మైలు పురుడు అనేటువంటివి లేకుండా ఉండాలి. కులమత భేదం ఏది లేకుండా, వయసుతో సంబంధం లేకుండా ఎవరైనా సరే భక్తిపూర్వకంగా ఈ వ్రతాన్ని ఆచరించవచ్చు. అలాగే స్వామివారి యొక్క మందిరాన్ని చక్కగా అలంకరణ చేసుకుని ఆ స్వామివారి యొక్క ప్రతిమను దీని మీద అధిరోహింపచేసి అలంకరణ చేసి ముందుగా హరిద్ర గణపతిని చేసుకోవాలి. హరిద్ర గణపతి అంటే పసుపుతో కూడుకున్న గణపతి తయారు చేసి కుంకుమను ధరింపచేసి ఈ హరిద్ర గణపతిని మండపంలో ప్రతిష్ఠింపచేయాలి. ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. అయ్యా దీపారాధన చేయండి. ఓం యస్వనామరూపాభ్యాం యా దేవీం సర్వమంగళాం త్రయో సంస్మరణాతం సాం సర్వతో జయమంగళం. దేవేం వాచముజనయంత దేవాస్తాం విశ్వరూపా వసవో వదంతే సానామంత్రే సమార్జందహారాదే నిర్వాకస్మాదపదుష్టయద శ్రీమహాగణాధిపతయే నమః. ఉద్దేశప్యజాత వేదోపగ్నం నిరుదతిర్మమ పశోగహ్యమహ్యమావహ జీవనం చ దిశో దిశ. ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనధ్యాయే సర్వవిఘ్నోపశాంతయే. అగజానన పద్మార్కం గజాననమహర్నిశం అనేకదంతభక్తానాం ఏకదంతముపాస్మహే. శ్రీమహాగణాధిపతయే నమః. ఉద్దేశప్యజాతవేదోపగ్నం నిరతధర్మమ పశోగహ్యమహ్యమావహ జీవనం చ దిశో దిశ. దీపం దగ్గర అక్షతలు వేసి నమస్కారం చేయాలి. ఓం సాధ్యం త్రివక్తి సంయుక్తం వన్నినా యోజితం త్రయం గృహాణ మంగళం దీపం త్రయలోక్ష్యం తిమిరాపహ. భక్ష్యా దీపం ప్రయస్యామి దేవాయ పరమాత్మనే త్రాహి మాం నరకాద్ఘోరా దివ్యజ్యోతి నమోస్తుతే. ఆ దీపాలకి భక్తిపూర్వకంగా నమస్కారం చెయ్యాలి. మహాగణాధిపతయే నమః. సాక్షాత్ దీపం దర్శయామి. ఇప్పుడు చేయి కడుక్కుని ఆచమనం చెయ్యాలి. హస్తం ప్రక్షాళ్య అనగానే చేయి కడుక్కోవాలి. 3 సార్లు ఆచమనం చేయాలి. ఆచమ్య కేశవాయ స్వాహ, ఓం నారాయణాయ స్వాహ, ఓం మాధవాయ స్వాహ. పునరస్తం ప్రక్షాళ్య మళ్ళీ చేయి కడుక్కోవాలి. గోవింద విష్ణు మధుసూదనాది విక్రమ వామన శ్రీధర పద్మనాభ దామోదర శంకరషణ వాసుదేవ ప్రద్యుమ్న మనురుద్ధ పురుషోత్తమ మధోక్షజ నారసింహ అచ్యుత జనార్దన ఉపేంద్రరే శ్రీకృష్ణాయ నమః. 2 అక్షతల వాసం చూసి వెనక్కి వేసేయాలి. ఉత్తిష్టంత భూతపిశాచాః ఏతే భూమిభారక ఏతేషామవిరోధేన బ్రహ్మ కర్మ సమారవే. ముక్కు పట్టుకుని ప్రాణాయామం చెయ్యాలి. ఓం భోం భువః ఓం సువః ఓం మహః ఓం జనః ఓం తపః ఓం సత్యం వాం తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్. ఓమాపో జ్యోతిరసామృతం బ్రహ్మభోర్భువస్వరోం. వదిలేసేయండి. మమ అనుకోండి. యజమానస్య ఉపాత్తదురక్షయ ద్వారా శ్రీ పరమేశ్వర ప్రీత్యర్థం శుభే స్వాభనై ముహూర్తే శ్రీ మహావిష్ణోరాజ్ఞేయ ప్రవర్తమానస్య అద్య బ్రహ్మణః ద్వితీయ ప్రార్ధే శ్వేతవరాహకల్పే వైవస్వతమన్వంతరే కలియుగే ప్రథమపాదే జంబూద్వీపే భరతవర్షే భరతఖండే మేరోర్దక్షిణదిగ్భాగే శ్రీశైలస్య వాయువ్య ప్రదేశే శ్రీ వెంకటాచల ఉత్తర ప్రదేశే కృష్ణా గోదావరి మధ్యప్రదేశే అస్మిన్ వర్తమాన వ్యవహారిక చవితి సంయుత్యాయాం వాసరః స్థిరవాసరే మందవాసరే శుభవాసరే శుభనక్షత్రే శుభయోగే శుభకరణ ఏవం గుణ విశేషణ విశిష్టాయాం శుభతిథౌ. అంటే ఆ రోజు తిథి, వారము, నక్షత్రము చెప్పుకొని మీ యొక్క గోత్రనామాలు చెప్పుకోవాలి.
శ్రీ క్రోధినామ సంవత్సరే చైత్రమాసే చతుర్థి శుక్లపక్షే స్వాతి నక్షత్రే బ్రహ్మయోగే శనివాసరే శానగురుచి గోత్రస్య శశిధర్ నామధేయస్య
ధర్మపత్ని సమేతస్య సకుటుంబస్య సపుత్రక సపుత్రిక సపరివారస్య క్షేమస్థైర్య ధైర్య వీర్య విజయ అభయ ఆయుర ఆరోగ్య ఐశ్వర్యాభివృద్ధ్యర్థం యజమానస్య ధర్మార్థ కామ మోక్ష చతుర్విధ పురుషార్థ ఫలసిద్ధ్యర్థం యజమానస్య ఆదిత్యాది నవగ్రహ దోష పరిహారార్థం జన్మరాశివశాత్తు నామరాశివశాత్తు ఏ ఏ గ్రహ అరిష్టస్థితస్థాన దోష పరిహారార్థం శుభస్థానేషు శుభఫలావాప్యర్థం యజమానస్య సకల గండదోష పరిహారార్థం యో దోష తద్దోష నివృత్త్యర్థం సంపూర్ణ ఆయురారోగ్య ఐశ్వర్యాభివృద్ధ్యర్థం శ్రీ సిద్ధిబుద్ధి సహిత శ్రీ వరసిద్ధి వినాయక ప్రీత్యర్థం కల్పోక్త విధానేన శ్రీ వరసిద్ధి వినాయక పూజ అంచ కరిష్యే. మధ్య వేలుతోటి నీళ్లు ముట్టుకోవాలి. శ్రీ మహాగణాధిపతి పూజ అంచ కరిష్యే. ఇక్కడ ఉన్నటువంటి హరిద్ర మహాగణపతికి పుష్పాలు అక్షతలు పట్టుకు నమస్కారం చేయండి. వాం గణానాం త్వా గణపతిగం అవామహే కవిం కవేనాముపమస్రవస్తమం జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పద ఆనశృణ్వన్నోతిభిస్సేదసాదనం శ్రీ మహాగణాధిపతయే నమః. అక్కడ వేయండి. ధ్యాయామి, ధ్యానం సమర్పయామి, ఆవాహయామి, ఆవాహనం సమర్పయామి, పాదయోః పాద్యం సమర్పయామి, హస్తయోః అర్ఘ్యం సమర్పయామి, ముఖే ఆచమనీయం సమర్పయామి. శ్రీ మహాగణాధిపతయే నమః. ఆపో ఇష్టామయో భువత్తానమోర్ధ్యే దధాతున మహేరణ యసక్షసేయమస్య వదభోరదతస్య వాజయతే హనః ఉసతేరవ మాతరః తస్మా అరంగమావవావిశక్షయా యజన్వద ఆపో జనయదా జనః. వాం మూషికవాహనాయ విద్మహే పార్వతే పుత్రాయ ధీమహి తన్నో గజానన ప్రచోదయాత్.
ముందుగా పంచామృతాలు, తర్వాత శుద్ధోదకం జల్లాలి. ఈ విధంగా అభివస్త్రాయతి వస్త్రం, దూది వస్త్రం, ఆ యజ్ఞోపవేతం కూడా పత్తిని తీసుకొని ఇది స్వామివారికి యజ్ఞోపవేతాన్ని తయారు చేయాలి. వాం యజ్ఞోపవేతం పరమం పవిత్రం ప్రజాపతేజ సహజం పురస్తాద్ ఆయుష్యమగ్నయం ప్రథమం చ శుభ్రం యజ్ఞోపవేతం బలమస్తు తేజః. యజ్ఞోపవేతాన్ని గణపతికి సమర్పించాలి. శ్రీ మహాగణాధిపతయే నమః. యజ్ఞోపవేతం సమర్పయామి. అలాగే మధ్య వేలుతోటి గంధాన్ని స్వామివారికి జల్లాలి. గంధం తీసుకుని చక్కగా కలుపుకుని ఈ దివ్య గంధాన్ని గణపతి హరిద్ర మహాగణపతికి చక్కగా జల్లాలి. గంధద్వారాం దురాదర్శాం నిత్యపుష్టాంగరేషణే ఈశ్వరేగం సర్వబోధానాం తామిహాపయే శ్రీ శ్రీ మహాగణాధిపతయే నమః. దివ్య శ్రీ చందనం సమర్పయామి. ఇప్పుడు ఒక పుష్పాన్ని తీసుకుని స్వామివారికి సమర్పించాలి. ఇమా సమన శ్రేష్ఠ దివ్య పుష్ప నివాసత భూతా బ్రహ్మ పవిత్రేణ భూతా సూర్యస్య రశ్మభిః. మహాగణాధిపతి దివ్య శ్రీ పుష్పం సమర్పయామి. పుష్పమాల్యార్థం పుష్పం సమర్పయామి. పుష్పాల రేఖలు కానీ చిన్న చిన్న పుష్పాలు కానీ తీసుకుని చక్కగా అక్షతలు జోడించాలి. జోడించి స్వామివారికి పూజ చేయాలి. ఈ పూజ చేసేటప్పుడు ఓం మహాగణాధిపతయే నమః అనుకుంటూ వేయండి. ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. ఓం సుముఖాయ నమః. ఓం ఏకదంతాయ నమః. ఓం కపిలాయ నమః. ఓం గజకర్ణకాయ నమః. ఓం లంబోదరాయ నమః. ఓం వికటాయ నమః. ఓం విఘ్నరాజాయ నమః. ఓం గణాధ్యక్షాయ నమః. ఓం బాలచంద్రాయ నమః. ఓం గజాననాయ నమః. ఓం వక్రతుండాయ నమః. ఓం శూర్పకర్ణాయ నమః. ఓం హేరంబాయ నమః. ఓం స్కంధపూర్వజాయ నమః. ఓం శ్రీ సిద్ధిబుద్ధి మహాగణాధిపతయే నమః. నానావిధ పరిమళ పత్ర పుష్పాన్ని పూజయాం సమర్పయామి. కొంచెం పసుపు కుంకుమ వెయ్యాలి. హరిద్ర మహాగణాధిపతయే నమః. హరిద్రం సమర్పయామి.
కుంకుమాం సమర్పయామి. నానావిధ పరిమళ పత్ర పుష్పాన్ని పూజయాం సమర్పయామి. ఇప్పుడు అగరవత్తులు వెలిగించి స్వామి వారికి చూపించాలి. ధూపం వనస్పత్యర్భవేర్దివ్యై నానాగంధై సుసంయతం ఆగ్రేయ సర్వదేవానాం ధూపోయం ప్రతిగుచ్ శ్రీ మహాగణాధిపతయే నమః. హరిద్ర మహాగణాధిపతయే నమః. ధూపమాగ్రాపయామి. ఇప్పుడు దీపానికి నమస్కారం చేయండి. సాక్షాత్ దీపం దర్శయామి. ధూపదీపానంతరం ఒక శుద్ధోదకం విడిచిపెట్టండి. ధూపదీపానంతరం శుద్ధ ఆచమనీయం సమర్పయామి. నైవేద్యం స్వామివారికి ఇష్టమైన కదలీ ఫలము అంటే అరటి పండును నివేదన చేయండి. బెల్లం ముక్క కానీ అరటి పండు కానీ చక్కగా స్వామివారికి నివేదన చేయండి. ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. ఓం భూర్భువస్సువః తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్. సత్యం భక్తేన పరిషించయామి అమృతమసి యథాశక్తి అవసరార్థం శ్రీ మహాగణాధిపతయే నమః. గుడోపహార సహిత కదలీఫల నివేదయామి. ప్రాణాయ స్వాహ, అపానాయ స్వాహ, వ్యానాయ స్వాహ, ఉదానాయ స్వాహ. మధ్యే మధ్యే ఉదకపానీయం సమర్పయామి. ఒక నీళ్ళ చుక్క విడిచిపెట్టండి. శుద్ధ ఆచమనీయం సమర్పయామి. తాంబూలాన్ని సమర్పించండి. పోగే సవలైస కర్పూరే నాగవల్లే తులైరతం ముక్తాచూర్ణేన సమాయుక్తం తాంబూలం ప్రతిగుష్యతాం. తాంబూలం అనగా 2 తమలపాకులు, 2 వక్కలు, 2 అరటి పండులు, అలాగే ఒక చిల్లర పైసా కూడా ఇందులో పెట్టి చక్కగా స్వామివారికి సమర్పించాలి. మహాగణాధిపతయే నమః. తాంబూలం సమర్పయామి. నమస్కరోమి, నమస్కారం చేయండి. నమస్కరోమి. కర్పూరం వెలిగించండి ఇప్పుడు. ఓం హిరణ్యపాత్రం మదాహవర్ణం దదాతే మధవ్యోసానేతే ఏకదా బ్రహ్మణముపహరతే ఏకదైవం యజమానేన ఆయుష్తేజో దదాతే. చక్కగా 3 సార్లు చూపించండి. శ్రీ మహాగణాధిపతయే నమః. ఆనంద కర్పూర దివ్య మంగళ దివ్య నీరాజనం సమర్పయామి. జై బోలో గణేష్ మహారాజ్ కి జై. ఈ హారతికి నమస్కారం చేసుకోవాలి కుటుంబ సభ్యులంతా కూడా. మహాగణాధిపతయే నమః. ఆనంద కర్పూర దివ్య మంగళ దివ్య నీరాజనం సమర్పయామి. శ్రీ మహాగణాధిపతయే నమః. ఒక పుష్పము 2 అక్షతలు తీసుకోండి. ఓం వక్రతుండం మహాకాయం కోటి సూర్య సమప్రభ నిర్విఘ్నం కురు మే దేవ సర్వకార్యేషు సర్వదా. మహాగణాధిపతయే వేదోక్త సువర్ణ మంత్రపుష్పం సమర్పయామి. నృత్యం సమర్పయామి. గీతం సమర్పయామి. వాయిద్యం ఘోషయామి. శక్తోపచార భక్తోపచార సమస్త రాజోపచారాం సమర్పయామి.
రెండు అక్షతలు నీళ్ళ చుక్కలు తీసుకుని స్వామివారికి చూపించి ఆ నీళ్ళ చుక్కల కింద విడిచిపెట్టాలి. అక్షతలో నీళ్లు కూడా. అనయాం ధ్యాన ఆవాహనాది షోడశోపచార పూజయా చ భగవాన్ సర్వాత్మక సర్వం శ్రీ మహాగణాధిపతి సుప్రీత సుప్రసన్న వరద భవతు. ఇప్పుడు పూజ చేసిన అక్షతలు శిరస్సు మీద వేసుకోవాలి. సర్వం శ్రీ మహాగణాధిపతి ప్రసాదం శిరసా గృహ్ణామి. సర్వం శ్రీ మహాగణాధిపతి ప్రసాదం శిరసా గృహ్ణామి. ఇప్పుడు గణపతికి ఉద్వాసన చేయాలి. ఈ హరిద్ర గణపతికి మట్టికి చెయ్యి వేయండి. ఇక్కడ యజ్ఞేన యజ్ఞమయజంత దేవాస్తాని ధర్మాణి ప్రథమాన్యాసం తేహనాగం మహిమానః సజంతే యత్ర పూర్వే సాధ్యాः సంతు దేవా. గణపతిం యథాస్థానం ఉద్వాసయామి శోభనార్థం పునరాగమనాయ చ. ఇప్పుడు కలశాన్ని తయారు చేసుకుని ఇందులో శుద్ధోదకాన్ని, పసుపు, కుంకుమ, అక్షతలు, చిల్లర కాయిన్స్, అలాగే నవరత్నాలు, పంచలోహాలు కూడా వేయవచ్చు. సుగంధ ద్రవ్యాలతోటి ఒట్టివేళ్ళు మరియు సుగంధ ద్రవ్యాలు వేసి ఈ యొక్క కలస మీద నారికేలాన్ని, నూతన వస్త్రాన్ని ఉంచి ఇక్కడ ఆవాహన చేయవలెను. ఓం శ్రీ మహాగణాధిపతయే ఓం గం గణపతిం సాంగం సాయుధాం సవాహనం సశక్తిం సపత్నే పుత్ర పరివార సమేతం శ్రీ మహాగణాధిపతిమావాహయామి స్థాపయామి పూజయామి. ఈ కలస కింద కలస పైన అక్షతలు వేయండి. శ్రీ మహాగణాధిపతి మావాహయామి స్థాపయామి పూజయామి. స్వామివారి యొక్క ప్రతిమ మీద కూడా అక్షతలు వేయండి. శ్రీ మహాగణాధిపతి ప్రాణ ప్రతిష్టాపన ముహూర్త సుముహూర్తోస్తు. శ్రీ మహాగణాధిపతయే నమః. కుంకుమ బొట్టు, గంధం బొట్టు పెట్టి దీని మీద కుంకుమ బొట్టు పెట్టండి. ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. ఆదధ్యాన్నం. అయ్యా రెండు పుష్పాలు పట్టుకొని లేచి నుంచిన భక్తిగా నమస్కారం చేయండి. ఇక్కడ మండపంలో కూడా నవగ్రహాలను, అష్టదిక్పాలకులను, అధిదేవత ప్రత్యుత దేవతలను కూడా గణపతితో సహా వీరిని కూడా అర్చించవచ్చు. ఇప్పుడు స్వామివారికి ధ్యానం జరుగుతోంది. అద ధ్యానం పుష్పాలు అక్షతలు పట్టుకుని ఈ విధంగా నమస్కారం చేయాలి లేచి నుంచుని. ఓం గణానాం త్వా గణపతిగం అవామహే కవిం కవీనాముపమశ్రవస్తమం జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పద ఆనశృణ్వన్నోతిభిస్సేదసాదనం శ్రీ మహాగణాధిపతయే నమః.
గజాననం భూతగణాదిసేవితం కపీస్తజంబూఫలచారుభక్షణం ఉమాసుతం శోక వినాశకారకం నమామి విఘ్నేశ్వర పాద పంకజం. ఓం సుముఖస్యేకదంతస్య కపిలో గజకర్ణకः లంబోదరస్య వికటో విఘ్ననాశో వినాయక ధూమకేతుర్గణాధ్యక్షో బాలచంద్రో గజాననः వక్రతుండः శూర్పకర్ణో హేరంభస్కంధవోర్వజ షోడశైతాని నామాని యః పఠేత్ శృణుయాదపి విద్యారంభే వివాహే చ ప్రవేశే నిర్గమే తదా సంగ్రామే సర్వకార్యేషు విఘ్నస్తస్య న జాయతే. భవసంచిత పాపగ్నౌ విధ్వంసానాం విచక్షణం విఘ్నాంధకార భాస్వాంతం విఘ్నరాజం మహాం భజే. ఏకదంతం శూర్పకర్ణం గజవక్త్రం చతుర్భుజం పాశాంకుశధరం దేవం ధ్యాయే సిద్ధివినాయకం. శ్రీమహాగణాధిపతయే నమః. ధ్యాయామి, ధ్యానం సమర్పయామి. చక్కగా పుష్పాలు స్వామివారి పాదాల దగ్గర ఉంచాలి. శ్రీ మహాగణాధిపతయే నమః. ధ్యాయామి, ధ్యానం సమర్ప ఆవాహయామి. ఆవాహనము స్వామివారికి చూపించి విడిచి స్వామిన పాదాల దగ్గర చూపించాలి. మహాగణాధిపతి పాదయో వేరే పాత్రలో విడిచిపెడతాను. పాదయో పాద్యం సమర్పయామి. హస్తములు హస్తయో అర్ఘ్యం సమర్పయామి. ముఖే ఆచమనీయం సమర్పయామి. చుట్టూ తిప్పుకుంటారు. ముఖే ఆచమనీయం సమర్పయామి. స్నాపయామి. కూర్చోండి అయ్యా మీరు. స్నాపయామి. ఇప్పుడు పంచామృతాలు కలిపాం కదండి, పంచామృతాలు స్వామివారికి అభిషేకం చేస్తూ ఉండాలి. ఒక ఆకు తీసుకుని చక్కగా పంచామృతాలు స్వామివారి విగ్రహం మీద, స్వామివారి కలస మీద కూడా పంచామృతాలు జల్లాలి. ఓం నమస్తే అస్తు భగవన్ విశ్వేశ్వరాయ మహాదేవాయ త్రయంబకాయ త్రిపురాంతకాయ త్రికాగ్నికాలాయ కాలాగ్నిరుద్రాయ నీలకంఠాయ మృత్యుంజయాయ సర్వేశ్వరాయ సదాశివాయ శ్రీమన్మహాదేవాయ నమః. నమస్యం భవే చ మయో భవే చ శంకరాయ చ మయస్కరాయ చ నమః శివాయ చ శివతరాయ చ. ఓం తత్పురుషాయ విద్మహే వక్రతుండాయ ధీమహి తన్నో దంతి ప్రచోదయాత్. ఇప్పుడు శుద్ధోదకం చల్లాలి. ఓం ఆపో ఇష్టామయో భువస్తాన బోధ్యేత ధాతున మహేరణాయ సక్షసే యావస్య పదమోరతస్య భాజయతే హనః ఉసతేరవ మాతరః తస్మా అరంగమా భవ యసక్షయ యజన్వధ ఆపో జనయదా జనః. వాం భద్రం కర్ణేభిః శృణుయామ దేవాః భద్రం పశ్యేమాక్షభిర్యజత్రాః స్త్రీరంగై స్వస్థభాగం స్వస్తనాభివసేమ దేవహితం యదాయ స్వస్తి నయేంద్ర వృద్ధస్తవ స్వస్తి న పూషా విశ్వవేద స్వస్తి నస్త అరిష్టనేమహి స్వస్తి న బృహస్పతిర్దదాతు. ఓం శాంతి శాంతి శాంతి. శ్రీ వరసిద్ధి మహాగణాధిపతయ అమృతాభిషేకోస్తు కనకాభిషేకో అస్తు. అమృతాభిషేకో అస్తు కనకాభిషేకో అస్తు. ఈ అభిషేకం చేసిన నీళ్ళ చుక్కలు శిరస్సు మీద పుష్పంతో జల్లుకోవాలి. అమృతాభిషేకో అస్తు కనకాభిషేకో అస్తు. అభివస్త్ర ఇది వస్త్రం. స్వామివారికి దూది వస్త్రాన్ని సమర్పించాలి. అభివస్త్ర ఆసవసనాంజరుషాభిదేనో సుదిగా పూజమాన అభిచంద్ర భక్తవేనో హిరణ్యభ్యస్వాన్నో రదినో దేవ సోమ. మహాగణాది వస్త్రం సమర్పయామి. అలాగే స్వామివారికి యజ్ఞోపవేతాన్ని యజ్ఞోపవేతం పరమం పవిత్రం ప్రజాపతేజ సహజం పురస్తాద్ ఆయుష్యమగ్రయం ప్రథమం చ శుభ్రం యజ్ఞోపవేతం బలమస్తు తేజ. యజ్ఞోపవేతం సమర్పయామి. ఇప్పుడు శ్రీగంధాన్ని సమర్పించాలి. గంధద్వారాం దురాదుర్శాం నిత్యపుష్టాంగరేషణే ఈశ్వరేగం సర్వభూతానాం తామిహోపహ్వయే శ్రియం. దివ్య శ్రీ చందనం సమర్పయామి. సర్వ ఆభరణార్థం పుష్పం సమర్పయామి. రెండు పుష్పాలు స్వామివారి సర్వాభరణార్థం పుష్పం సమర్పయామి. ఇప్పుడు స్వామివారికి అధాంగ పూజ చేయాలి. పుష్పాలు తీసుకోండి. ఓం అధాంగ పూజయామి. ఓం గణేశాయ నమః పాదౌ పూజయామి. ఓం ఏకదంతాయ నమః గుల్వౌ పూజయామి. ఓం శూర్పకర్ణాయ నమః జానినం పూజయామి. ఓం విఘ్నరాజాయ నమః జంఘై పూజయామి. ఓం అకవాహనాయ నమః ఊరుం పూజయామి. ఓం హేరంబాయ నమః కటిం పూజయామి. ఓం లంబోదరాయ నమః ఉదరం పూజయామి. ఓం గణానాదాయ నమః నాభిం పూజయామి. ఓం గణేశాయ నమః హృదయం పూజయామి. ఓం స్థూలకంఠాయ నమః కంఠం పూజయామి. ఓం స్కంధాగ్రజాయ నమః స్కంధౌ పూజయామి. ఓం పాశాహస్తాయ నమః హస్తౌ పూజయామి. ఓం గజవ్రక్తాయ నమః వ్రక్తం పూజయామి. ఓం విఘ్నహంత్రే నమః నేత్రౌ పూజయామి. ఓం శూర్పకర్ణాయ నమః కర్ణౌ పూజయామి. ఓం పాలచంద్రాయ నమః లలాటం పూజయామి. ఓం సర్వేశ్వరాయ నమః శిరః పూజయామి. ఓం విఘ్నరాజాయ నమః సర్వాంగాని పూజయామి. ఆ గులాబీ పుష్పం స్వామివారి శిరస్సు మీద పెట్టండి. శ్రీ మహాగణాధిపతయే నమః. నానావిధ అదాంగ పూజయామి. నానావిధ పరిమళ పత్ర పుష్పాన్ని పూజయామి సమర్పయామి. కూర్చోండి.
మంచిగా ఉండే.